దాదాపు గత 3-4 నెలలుగా ఉపాధి హామీ పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు దాదాపు ఈ జిల్లాలో 12 కోట్ల రూపాయల దాకా బిల్లులు రావాల్సినటువంటి ఉన్నది. ఇంకా కూడా ఇంతవరకు బిల్లు రాకపోవడంతో కూలీలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరోపక్క మరి పని దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి హామీ ద్వారా పని ఇస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఎక్కడ కూడా ఈరోజు ఉపాధి కూలీలకు పని ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒక వారం, 2 వారాలు, 3 వారాలు మాత్రమే చేసి పని అయిపోయిందని చేసి కూడా చెప్తా ఉన్నట్టు. కానీ కుటుంబంలో 100 రోజులు పని చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఎక్కడ కూడా 100 రోజుల పని కూడా ఈరోజు ప్రభుత్వం కానీ అధికారులు కూడా కల్పించలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోపక్క ఈరోజు మరి వేతనాలు కనుక చూస్తే మరి గవర్నమెంట్ చెప్తున్నటువంటి వేతనం ఇక్కడ వచ్చేటువంటి పరిస్థితి లేదు. కేవలం 100 రూపాయల నుంచి 120 రూపాయలు మాత్రమే ఈరోజు కూలీ వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసం మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఇలా పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా మరి రోజు కూలీ మరి 600 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి 200 రోజులు పని కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరో ప్రధాన సమస్య ఏంటంటే ఈరోజు మరి గ్రామీణ ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కూలీలను మరి 2 పూటలు మరి ఆదా తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఒక నిబంధన పెట్టింది. దీని మూలంగా ఆ ఫోటోలు సిగ్నల్ లేక అప్లోడ్ కాకపోవడంతో గంటల కొద్దీ కూడా ఈరోజు ఉపాధి కార్మికులు పని ప్రదేశంలో ఫోటోలు దిగటానికి కోసమే మరి ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఉదయం 10 గంటల తర్వాత ఒక ఫోటో, అది సాయంత్రం 2 గంటల తర్వాత మరి మధ్యాహ్నం తర్వాత ఒక ఫోటో, అంటే 2 ఫోటోలు తీస్తేనే ఈరోజు ఉపాధి కూలీలకు డబ్బులు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇవాళ పని ప్రదేశంలో సార్ నిన్న ఇవాళ కనుక వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెద్దగా ఎండ లేనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మొన్నటిదాకా తీవ్రమైనటువంటి ఎండ ఉంది. కనీసం తాగేందుకు కూడా మరి పని ప్రదేశంలో కూడా మంచిలు లేనటువంటి పరిస్థితి ఉన్నది, టెంటు లేనటువంటి పరిస్థితి ఉన్నది, ఓఆర్ఎస్ ప్యాకెట్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, పని ప్రదేశంలో కనీస సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జాబ్ కార్డులు అనేక మంది గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 11 సంవత్సరాల క్రితం మరి జాబ్ కార్డు ఇచ్చారు. ఇప్పటికీ దాదాపు 11 సంవత్సరాల నుంచి కూడా జాబ్ కార్డు కోసం ఏపీ ఆఫీస్ చుట్టూ కూడా చాలామంది తిరుగుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో అనేక మంది కూడా పెళ్ళిళ్ళైనాయి, కొత్త కోడలు కూడా ఇళ్లలోకి వచ్చారు. వాళ్ళకు కూడా ఈరోజు జాబ్ కార్డు లేకపోవడంతో వాళ్ళు ఉపాధి పనికి పోలేక పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళకు కూడా జాబ్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పని ప్రదేశంలో పోయిన సందర్భంలో గాయాలై దెబ్బలు తగిలినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంతవరకు డబ్బులు వచ్చినటువంటి పరిస్థితి లేదు. దాంతోపాటు మరుగుదొడ్లు, ఈరోజు ఉపాధి హామీ స్కీమ్ కింద మరుగుదొడ్ల నిర్మాణం కూడా అనేక గ్రామాల్లో జిల్లా వ్యాప్తంగా చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఇప్పటికి కూడా మరుగుదొడ్డు కట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా కట్టుకొని దాదాపు 30,000 40,000 రూపాయలు మరి పెట్టి ఈరోజు కట్టుకున్నారు. కానీ ప్రభుత్వం ఇచ్చేది మాత్రం 12,000. ఆ 12,000 కూడా ఇవ్వకుండా మరి సంవత్సరాల కొద్ది కూడా తిప్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళకు కూడా ఈ పెండింగ్లో ఉన్నటువంటి మరుగుదొడ్ల బిల్లులు కూడా విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అనేక సమస్యలు కూడా ఈరోజు ఉపాధి కూలీలు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి తక్షణం ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.